మాలల అభివృద్ధి ఐక్యత కోసం సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన హలో మాల చలో హైదరాబాద్ కార్యక్రమానికి చందుర్తి మండలం నుండి మాలలు భారీ ఎత్తున తరలి వెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా తమకు అన్యాయం జరుగుతోందని, ఇప్పటికైనా ప్రభుత్వాలు తమను గుర్తించి శాస్త్రీయ పరంగా ఏబీసీడీ వర్గీకరణ చేయాలని అన్నారు. సంఖ్యాపరంగా రాష్ట్రంలోనే రెండవ స్థానంలో ఉన్న తమని తక్కువగా చూపుతూ కొందరు రాజకీయ లబ్ధి పొందుతున్నారని, ప్రభుత్వాలు ఇకనైనా తమను గుర్తించి అన్ని రకాలుగా సముచిత అవకాశం కల్పించాలని కోరారు.
ఫోటో పంపిస్తాడు మనోడా పో మనం.
మరి గత కొన్ని సంవత్సరాలుగా మా పైన కొందరు ప్రోపగండ తయారు చేసి మరి ముప్పై సంవత్సరాలుగా మా మీద అపాయింట్మెంట్ వేసి ఈరోజు మమ్మలను ఈరోజు ప్రజలలో మీరు జనాభా లేరని చెప్పేసి మరి వివిధ రాజకీయ పార్టీలకు మరి ప్రోపగండ తయారు చేసి మరి కొందరు మా మీద ప్రత్యేకంగా ఆలోచన వచ్చే విధంగా చేసిండ్రు. మరి తెలంగాణ వ్యాప్తంగా చూసినట్లయితే మరి సెకండ్ ప్లేస్ లో జనాభా పరంగా మాలలము. దీన్ని ప్రభుత్వాలకు గుర్తించి ఏబిసిడి వర్గీకరణ శాస్త్రీయ పద్ధతిలో జరగాలి తప్ప కానీ పార్లమెంటు ద్వారా జరగాలి కానీ ఏబిసిడి వర్గీకరణ ఉపవర్గీకరణ చేస్తామని చెప్పేసి మరి ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. అది తప్పుడు నిర్ణయం అని చెప్పేసి మాలలం కూడా మరి వ్యతిరేకిస్తా ఉన్నాము. ఈ రోజు మరి చందుర్తి మండలం నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి మాలలు వస్తున్నారు కాబట్టి సభ విజయవంతం చేయాలని చెప్పేసి ఆలోచన పరంగా కథం తొక్కుతున్న మాలలందరూ కూడా ఖబర్దారని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాము.